అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, రాబోవు కాలమున మేలు కలుగునన్న నమ్మిక ఉన్నది. ఇర్మియా ముప్పై ఒకటి పదిహేడు. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునన్న నమ్మిక ఉన్నది. ఇదే యెహోవా వాక్కు. Praise lord. పదిహేనవ వచనం, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, అంగలార్పును మహారోదన ధ్వని వినబడుచున్నవి. తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, వారిని గూర్చి ఓదార్పు నొందకొ నొందనొల్లకున్నది. అయితే పదహారవ వచనం, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరకొనుము, కన్నీళ్లు విడిచిన మానుము, నీ క్రియ సఫలం అవుతుంది. ఇదే యెహోవా వాక్కు. పద్దెనిమిదవ వచనంలో వలె నీ హృదయ వేదన ఎలా ఉండి ఉండవచ్చు? నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కోడి దెబ్బలకు లోబడినట్లుగా నేను శిక్షకు లోబడుచున్నాను. నీవు నా దేవుడు అయిన యెహోవావు. నేను నా మనస్సును ఏ ఏ విషయంలో తిరగవలని అని అనుకుంటున్నావో ఆయా విషయాల్లో నీవు నా మనస్సును త్రిప్పిన ఎడల నేను తిరుగుదును అని అంగలార్చుచుండగా నేను వినుచున్నాను. పంతొమ్మిదవ వచనం, నేను తిరిగిన తర్వాత పశ్చాత్తాప పడితిని, నా బాల్య బాల్యకాలము నుండి కలిగిన నిందను భరించుచు నేను అవమానము నుండి సిగ్గుపడితినని నీవు అనుకుంటుండగా ఇలాగూ దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. ఇరవై వచనం, నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకం నన్ను విడువకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది. తప్పక నేను అతని కరుణింతును. ఇదే యెహోవా వాక్కు. ఇదే తండ్రి హృదయం. Praise lord. ఇరవై ఒకటో వచనం, ఇశ్రాయేలు కుమారి అంటే తను పిలుచుకుని ఏర్పరచుకుని ప్రత్యేకపరచుకున్న కున్న దేవుని కొరకు ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్న వారిని పిలుస్తూ, కుమారి సరిహద్దురాలను పాటించు. నీ జీవితానికి కొన్ని సరిహద్దులు ఉన్నాయి. నీవు వెళ్ళిన రాజమార్గముల తట్టు నీ మనసును నిలుపుకొనుము. దేవుని నీతిని రాజ్యాన్ని గుర్చిన ఆలోచన వైపు మాత్రమే నీ మనస్సు నిలిచినట్లు జాగ్రత్త పడు. చివరిగా ఇరవై రెండవ వచనం, యెహోవా నీ దేశంలో నూతనమైన కార్యం జరిగించుచున్నాడు. Praise lord. అంతేకాదు, రోమా ఐదు మూడు నుంచి ఐదు వచనాల్లో మనం గమనించాల్సిన మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడదు. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు గనుక. ఆమేన్. మరియు మరి ఇరవై ముప్పై ఒకటి మూడో వచనం, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని తాను పిలిచి ఏర్పరచుకుని తన కొరకు ప్రత్యేకపరుచుకున్న తన ప్రజలకు చాలా కాలం క్రిందటే తాను ప్రత్యక్షపరుచుకున్న ఆయన వాక్కు ఇది. అందుకే అందుకే మనం పడుతున్న శ్రమలకు, మనం ఎదుర్కొంటున్న పరీక్షలకు ఒక అర్థం ఉంది. మనకి మన నిరీక్షణకు ఒక తాత్పర్యం ఉన్నది. అవును, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను మేము నీ బిడ్డలుగా పడుతున్న శ్రమలను బట్టి, ఎదుర్కొంటున్న పరీక్షలను బట్టి మా రోదన, మా అంగలార్పును మీరు వింటున్నారు. మీరు ఏర్పరచుకున్న ఏర్పరచుకున్న శారా అయినా, ప్రజల చేత తృణీకరింపబడిన హాగరైనా మీరు చూచుచున్న దేవుడవు, వినుచున్న దేవుడవు, ప్రతి ఒక్కరిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి విడువక కృపచూపు దేవుడవు. గనుకనే రేపు ఈ దినము ఉన్నట్లుగా ఉండబోదన్న నమ్మిక కలిగి తప్పక మేలు కలుగున కలిగించువాడు నీవు అన్న నమ్మిక కలిగి ఓదార్పునుంది జీవించు కృప నా మా ఎల్లరికీ ఇమ్మని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.